తెలంగాణ ఉద్యమం నుంచి మీ అడుగుజాడల్లో నడిచిన వాళ్ళం. మీలాగే మాకు ఎప్పుడు కూడా చట్టసభల్లో పోయి ప్రాతినిధ్యం వహించాలన్నాడు కోరికలు లేవు, ఉండబోవు కూడా. ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం మేము ఎప్పుడు కూడా. సుధాకర్ అన్న సుదీర్ఘకాలం ప్రజా ఉద్యమాలకు వారధిగా ఉన్నాడు. ఇప్పటివరకు ఇట్లా మనకు గంటల సేపు అనేక విషయాల మీద మీరు ఏ అంశమన్నా ఇవ్వండి, ఆ అంశాల మీద గంటల తరబడి మీరు మాట్లాడతారు. మీకు విసుగు వస్తుందేమో కానీ అన్నకు రాదు. కానీ పాపం మీ మొహాలు మన మొహాలు చూసి పాపం డల్ అయ్యారు అనుకుంటేమో. అప్పటికి కూడా చాలా విలువైన సూచనలు ఇచ్చారు. భవిష్యత్తులో కూడా మాకు అనేక రకాల సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ, మాకు వెల్విషరే తెలంగాణ యువజన సంఘానికి అన్న ఎప్పుడు అంటే అప్పుడు అందుబాటులో ఉండే టీమే ఇదంతా కూడా. వీళ్ళెవ్వరు కూడా పిలిచిన నలుగురు కూడా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళే, ఎవరికి ఇలా డబ్బుల కోసం ఆశపడ్డోళ్ళు కాదు. మీకు తెలుసు, చెల్లె యువ మన తెలంగాణ యువజన సంఘం మహిళా వింగ్ అధ్యక్షురాలు, assistant professor Rajubhai, gold medalist, MBBS doctor, తర్వాత మెడికల్ కౌన్సిల్ మెంబర్. ఆయన కావాలంటే ఎన్ని పైసలు ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకొచ్చేస్తారు. అన్నకు 40-50 ఏళ్ళ కింద గవర్నమెంట్ ఉద్యోగం వస్తూనే కాళ్ళతో దన్నేసి ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఇక మీకు తెలియని విషయం కాదు, వెంకరెడ్డి గారు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తం కాదు, అనేక రాష్ట్రాల్లో తెలుసు సారు. అనేక రాష్ట్రాల్లో పీడిత ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బాల కార్మికుల కోసం కొట్లాడుతున్నారు. వారు సుదీర్ఘంగా విద్యా వ్యవస్థ మీద అనేక సార్లు ప్రభుత్వానికి చాలా విలువైన సూచనలు చేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి ప్రతిసారి కూడా, కానీ మారుతున్న ప్రభుత్వాలు మనకు అనుకూలంగా ఉండట్లే, వాళ్ళ అవసరాలకే వాళ్ళు పనిచేసుకుంటున్నారు. నిజంగా సార్ చెప్పే సూచనలు తెలుసుకుంటే ఆ వేదిక మీద ఆ విద్యా వ్యవస్థలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకంటే కూడా అద్భుతమైన విశ్లేషణ చేయగలుగుతారు, సూచనలు చేయగలుగుతారు. కానీ సార్ చెప్పే సూచనలు వాళ్ళ జేబులోకి పైసలు రావు, వాళ్ళ ఇంటికి డబ్బు మూటలు పోవు. నేను ఈరోజు విద్యా వ్యవస్థలో ఒక మంచి నాయకుడు, చైర్మన్ కమిషన్ పేరుతో ఉన్న ఒక మంచి నాయకుడితో కూడా తెలంగాణ ఉద్యమం నుంచి గత టీఆర్ఎస్ లోపాల మీద 10 ఏళ్ళలో అనేక పోరాటాలు కలిసి పనిచేసిన. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వేదికలు అన్న కూడా బాగా గుర్తుండి ఉండొచ్చు. కూసుమంచి మీటింగ్ సందర్భం ఆకునూరు మురళి గారు మాట్లాడిన మాటలను ఇంకా మర్చిపోలేను. కూసుమంచి సందర్భంగా అన్న కూడా ప్రధాన వక్త. ఆయన ఆ రోజు మాట్లాడింది ఏంటంటే, మొత్తం తెలంగాణ మొత్తం నాశనం అయిపోతున్నది, ఆయాలు ఆయాలు, ఆయన భాష ఎట్లా, ఆయాలు ఆయాలు వాళ్ళు తినిపోతున్నారు, బొక్కలు మాత్రం మనకేసిపోతున్నారు, అసలు మనం వస్తే ప్రభుత్వం వస్తే మొత్తం విద్యా వ్యవస్థ అట్లా మార్చొచ్చు ఇట్లా మార్చొచ్చు అని చెప్పారు. నిజంగా ఈ వేదిక నేను చెప్తున్నా, చిన్న చిన్న సమస్యలుండి ఆయన కమిషన్ చైర్మన్ అయినాక చిన్న చిన్న సమస్యలుండి బడుగు బలహీన వర్గాల పిల్లలు, గురుకులాల పిల్లలు, ఎక్కడో ఒక పిల్లలు ఇబ్బంది పడుతూ, అడ్మిషన్లలో ఇబ్బంది పడుతూ, ఏదన్నా హాస్టల్లో ఇబ్బంది పడుతూ, కొన్ని రోజులు సెలవు కోసం పోయిన పిల్లల్ని మళ్ళీ చేర్చుకున్నట్లు ఇబ్బంది పడుతున్నప్పుడు, పేద విద్యార్థులను జాయిన్ చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేనంత గొప్ప పరిస్థితులు ఉన్నాయి. ఆయన నవ్వు వస్తున్నది. మళ్ళా 3 ఏళ్ల తర్వాత బిడ్డ మళ్ళీ వేదికల కాడికి వస్తాం, ఇలా ఖచ్చితంగా నిలదీస్తాం. నేను అంటున్నా, ఇక్కడే వెంకరెడ్డి గారు ఉన్నారు, అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఇప్పటికి స్పందిస్తారు. మన మధ్యలో గోపి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ మేనకోడలకు సంబంధించిన విషయము ఇమ్మీడియట్లీ కలెక్టర్ తోటి మాట్లాడి అడ్మిషన్ రాకపోతే ఆ అమ్మాయి కొంచెం హెల్త్ బాగలేదు, ఒక 1 వీక్ నడిగూడెం దగ్గర ఒక గురుకులాలో ఇష్యూ బాగలేదు, ఒక ఫిట్స్ ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండేసి ఒక 1 వీక్ పోయేసినాక జ్వరం పేరుతో పోయేసినాక ఆ ప్రిన్సిపాల్ జాయిన్ చేసుకోలేదు. నేను మురళికి ట్రై చేసినా, నాకు మురళి గారితో మంచి పరిచయం ఉన్న అంతకుముందు చాలా అనుకూలంగా మాట్లాడేది, చాలా చర్చలలో పాల్గొన్నాం. నేను ఆయన చైర్మన్ అయినప్పుడు అబ్బా నేను ఎంతో మారుతుంది అనుకున్నా, కానీ పాత ప్రభుత్వంలో ఏదో పాత సీసాలో కొత్త సార్ అన్న టైప్లో తయారైంది తప్ప ఇంకేం ఆయనలో మార్పు లేదు. వెంకరెడ్డి గారికి చేసిన నేను మెసేజ్ చేసిన ఇమీడియట్లీ సూర్యాపేట జిల్లా కలెక్టర్కి ఫోన్ పోయింది. ఇమీడియట్లీ ఏ ప్రిన్సిపాల్ అయితే వద్దన్నారో వాళ్ళు పిలిచి జాయిన్ చేసుకున్నారు, మన మధ్యలో ఉన్నారు వాళ్ళు. నేనన్నా ఇట్లాంటి వాళ్ళు కదా కావాల్సింది మనకు, వ్యవస్థకు కావాల్సిన వాళ్ళు. వేదిక మీద ఎక్కంగానే నీతులు చెప్పడాలు, అధికారం రాగానే ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకోవడాలు మనకు అవసరమా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వీళ్ళ నలుగురు కాడే సామాజిక స్పృహ ఉన్న వాళ్ళే. మీరు అర్ధరాత్రి వాళ్ళ తలుపు తట్టండి, మిస్ కాల్ చేయండి, రిటర్న్ ఫోన్ చేసి ఏమైందమ్మా అని మాట్లాడే వాళ్ళే. మనకు వాళ్ళు చాలు. వేదిక మీద వచ్చి నీతులు చెప్పేసి ఇంటికి పోయేసి ఇంకో పని చేసే వాళ్ళతో మనకు తెలంగాణ యువజన సంఘానికి ఎన్నడూ ఏ సంబంధాలు ఉండవు. ధన్యవాదాలు సుధాకర్ అన్న. చివరిగా యువ మాట్లాడుతుంది.